Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా కరెంట్ అఫైర్కి సంబంధించి జనవరి మంత్ నుంచి డిసెంబర్ మంత్కు సంబంధించినటువంటి అంటే 11 మంత్స్ పీడిఎఫ్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అనేవి జస్ట్ ఇప్పుడు 150 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఇంకా అవే కాకుండా వివిధ కోర్సెస్ కూడా ఉన్నాయి. సో వాటికి సంబంధించిన ఆఫర్స్ కూడా ఇప్పుడు మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. దానిలో మీకు ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ అనేది 200 రూపాయలకి అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ కల్చర్, ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ రెండింటిని కలిపి 45 రూపీస్కి అందిస్తున్నాయి. ఇంకా ఉద్యమ చరిత్ర వచ్చేసి 69 రూపీస్కి ఉంది. అదేవిధంగా తెలంగాణ చరిత్ర అనేది 49 రూపీస్కి ఉంది. ఇంకా అవే కాకుండా జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ అనేటువంటి టైటిల్ తోటి మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఈరోజు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. సో టీఎస్పీఎస్సీ ప్రక్షాళన త్వరగా జరగాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ ఒపీనియన్ కింద షేర్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే పటిష్టంగా రూపొందించేందుకు సహకరించండి, చైర్మన్ మనోజ్ సోనితో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. రక్షణ భూములు బదలాయించాలని కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్కు వినతి. వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి నిధుల కోసం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీను యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ UPSC తరహాలో పటిష్టమైనటువంటి వ్యవస్థగా మార్చాలని నిర్ణయించామని, అందుకు సహకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనిని కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి శుక్రవారం రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమార్లతో కలిసి ఇక్కడి యూపీఎస్సీ భవన్లో చైర్మన్ మనోజ్ సోని, కార్యదర్శి శశిరంజన్ కుమార్లతో భేటీ అయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇంతటి సుదీర్ఘ ప్రయాణంలో యూపీఎస్సీ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు విడుదల చేసి నిర్దిష్ట కాలపరిమితిలోగా పరీక్షలు, ఇంటర్వ్యూలు నిర్వహించి పారదర్శకంగా నియామక ప్రక్రియ పూర్తి చేయడం అభినందనీయమని ప్రశంసించారు. సో యూపీఎస్సీ తరహాలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను తీర్చిదిద్దే అంశంపై గంటన్నర పాటు చర్చించినట్లు ఇక్కడ చూడవచ్చు. అవినీతి మరకలు అంటకుండా నియామకాలు పూర్తి చేయడానికి యూపీఎస్సీ అనుసరిస్తున్నటువంటి విధానాల గురించి ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. నియామక ప్రక్రియలో నూతన విధానాలు పాటించాలనుకుంటున్నామని, అందుకు తగిన మార్గనిర్దేశం చేయాలని చెప్పేసి యూపీఎస్సీ చైర్మన్ కోరినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే తాము ఈ ఏడాది డిసెంబర్ నాటికే 2 లక్షల ఉద్యోగాలు చేపట్టాలని భావిస్తున్నామని చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇందుకు తగ్గట్టుగా టీఎస్పీఎస్సీని సంపూర్ణంగా ప్రక్షాళన చేయాలనుకుంటున్నామని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. సో గత ప్రభుత్వం కమిషన్ రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చినట్లు తెలిపారు. సో ఫలితంగా నోటిఫికేషన్ల జారీ కావచ్చు, పరీక్షల నిర్వహణ, పేపర్ లీకులు, ఫలితాల వెల్లడి ఒక ప్రహాసంగా మారినట్లు రేవంత్ రెడ్డి వెల్లడించారు. సో నీళ్లు, నిధులు, నియామకాలే లక్ష్యంగా ప్రత్యేక తెలంగాణ ఏర్పడిందని, కానీ గత ప్రభుత్వం అసమర్థతతో నియామకాల విషయంలో తీవ్ర నిర్లక్ష్యం చోటు చేసుకున్నట్లు యూపీఎస్సీ చైర్మన్కు వివరించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ సందర్భంగా యూపీఎస్సీ చైర్మన్ సోని ముఖ్యమంత్రి యొక్క ప్రయత్నాన్ని అభినందించడంతో పాటు యూపీఎస్సీ సభ్యుల నియామకంలో అనుసరిస్తున్నటువంటి విధానాన్ని రేవంత్ రెడ్డికి వివరించినట్లు ఇక్కడ చూడవచ్చు. సభ్యుల నియామకంలో రాజకీయ ప్రమేయం ఉండదని, సమర్థత అదేవిధంగా సమర్థత ఆధారంగా ఎంపిక జరుగుతుందని తెలిపారు. సో అందుకు స్పందించినటువంటి ముఖ్యమంత్రి తాము కూడా రాజకీయ ప్రమేయం లేకుండా చైర్మన్ కావచ్చు, సభ్యుల నియామకం చేపట్టినట్లు చెప్పారు. సో కమిషన్తో పాటు కమిషన్లో అవకతవకలు తావు లేకుండా శాశ్వత ప్రాతిపదికన సిబ్బందిని నియమించనున్నట్లు వెల్లడించినట్లు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలను యూపీఎస్సీ చైర్మన్ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలను యూపీఎస్సీ చైర్మన్ స్వాగతించారు. సో యూపీఎస్సీ చైర్మన్తో పాటు సభ్యులకు తాము శిక్షణ ఇస్తామని హామీ ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సచివాలయ సిబ్బందికి అవగాహన తరగతులు నిర్వహిస్తామని చెప్పారు. సో ఈ సమావేశంలో ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి ముఖ్య కార్యదర్శి వి శేషాద్రి కావచ్చు, అదేవిధంగా అజిత్ రెడ్డి అండ్ టీఎస్పీఎస్సీ కార్యదర్శి అనితా రామచందర్, రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి వాణి ప్రసాద్లు పాల్గొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో నిన్న మనకు యూపీఎస్సీ చైర్మన్ అయితే మన తెలంగాణ ముఖ్యమంత్రి కలిసి సో ఈ ప్రక్షాళనకు సంబంధించిన దానిపైన పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నట్లయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి వివిధ న్యూస్ పేపర్లో కూడా మనం ఇక్కడ అప్డేట్ చూడవచ్చు. రాజకీయాలు లేకుండా టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకం ప్రక్షాళన అంటూ మనకు ఆంధ్రజ్యోతిలో కూడా రావడం జరిగింది. గత ప్రభుత్వ పునరావాస కేంద్రంగా మారిందంటే ఇక్కడ చూడవచ్చు. రాజకీయ నియామకాలతోనే లీక్లు రద్దులు, కేసీఆర్ అసమర్థతతోనే ఉద్యోగాలు జాప్యం, యూపీఎస్సీ తరహాలో కమిషన్ను తీర్చిదిద్దుతాం, ఈ ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు నింపాలి, సమూల ప్రక్షాళనలకు సహకరించండి, పారదర్శకతకు మార్గాలు చూపండి, యూపీఎస్సీ చైర్మన్ కోరినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ మనం ఆంధ్రజ్యోతిలో కూడా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ వెలుగులో చూసినట్లయితే యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ అంటూ ఇవ్వడం జరిగింది. కమిషన్ను ప్రక్షాళన చేస్తాం, సీఎం రేవంత్ రెడ్డి, డిసెంబర్ నాటికి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వెల్లడి. ఢిల్లీలో యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనీతో భేటీ, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, యూపీఎస్సీ పనితీరుపై చర్చ, సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి, టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు సిబ్బందికి శిక్షణ ఇస్తామని యూపీఎస్సీ చైర్మన్ హామీ అంటూ కూడా ఇక్కడ మనం వెలుగులో దీనికి సంబంధించి చూడవచ్చు. ఇక సాక్షిలో చూసినట్టయితే కట్టుదిట్టంగా టీఎస్పీఎస్సీ అంటూ ఇవ్వడం జరిగింది. ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం ప్రక్రియ వేగవంతం అని చెప్పేసి ఇచ్చారు. కమిషన్కు పూర్వవైభవం తీసుకొచ్చే దిశగా ప్రయత్నాలు అంటూ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీని కట్టుదిట్టం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. ఇప్పటికే పలువురు సీనియర్ అధికారులతో బృందాన్ని ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం వివిధ రాష్ట్రాల్లో సర్వీస్ కమిషన్ను అధ్యయనం చేయాలని ఆదేశించింది. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలో union public service commission UPSC కార్యాలయానికి వెళ్లి చైర్మన్ కార్యదర్శులతో భేటీ అయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో కఠినంగా నిబంధనలు, కొత్త సాంకేతికతతో టీఎస్పీఎస్సీని ఏర్పాటు చేయబోతున్నట్లు దీనిలో అయితే రాయడం జరిగింది. సో ఇక్కడ దానికి సంబంధించి కూడా వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేయడం కోసం కూడా ఒక కమిటీ లాగా ఒక కమిటీ పర్యవేక్షిస్తున్నట్లు కూడా ఇక్కడ మనకు సాక్షి న్యూస్ పేపర్లో రాశారు. ఇక నెక్స్ట్ మనం నిన్నటి నుంచి చాలా వైరల్ అవుతున్నటువంటి న్యూస్కి సంబంధించి కూడా ఈరోజు మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో 34,694 మందితో వాలంటీర్ల వ్యవస్థ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. దీనికి సంబంధించి మనకు గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు సాక్షి ఎడ్యుకేషన్ ఛానల్కు సంబంధించి ఇంటర్వ్యూలో భాగంగా మనకు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోను కూడా నేను ఈవినింగ్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. అది మనకు అది ఓల్డ్ వీడియో అయితే ఇది ఇప్పుడు కూడా వైరల్ అవుతుంది. అది దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో దీనిపైన మీ యొక్క ఒపీనియన్ తెలియజేయండి. వాలంటీర్ వ్యవస్థ వస్తే ఏ విధంగా ఉంటుంది, రావాలా వద్దా అనేది మీ యొక్క ఒపీనియన్ కింద తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి, వీడియోని లైక్ చేసి. సో ఇక్కడ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న విధంగా తెలంగాణలో గ్రామ సచివాలయ వ్యవస్థను ఆవిష్కరించే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో ఇందుకు సంబంధించి ఇప్పటికే ఒకసారి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యయనం చేసి నివేదిక సమర్పించవలసిందిగా పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులను ఆదేశించారంటూ ఇక్కడైతే వార్త రాశారు. సో ఎన్నికల ముందు కూడా ఈ విషయాన్ని ప్రజాక్షేత్రంలో ప్రకటించినటువంటి రేవంత్ మరింత మెరుగైనటువంటి పాలనకు ఈ వ్యవస్థ అవసరమని భావిస్తున్నారు. సో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో తలెత్తిన అస్తవ్యస్త పరిస్థితులను కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు సృష్టించినటువంటి గందరగోళ వ్యవహారాన్ని దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత త్వరలో ప్రతి గ్రామంలో బూత్ వాలంటీర్లను నియమించాలని నిర్ణయించారు. సో ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, వాటి ఫలితాలు నిజమైనటువంటి అర్హులకు అందేలా చూడటం, పారదర్శకత పాలన వ్యవస్థను అందించడం లాంటి బాధ్యతను క్షేత్రస్థాయిలో నిర్వర్తించేందుకు 34,694 మంది బూత్ వాలంటీర్లను నియమించడానికి సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పటికే గత ప్రభుత్వం గ్రామ రెవెన్యూ అధికారులను తొలగించిన నేపథ్యంలో పర్యవేక్షణ లోపించినట్లు గుర్తించి ఆ స్థానాన్ని భర్తీ చేసే దిశగా మరింత మందితో వాలంటీర్ వ్యవస్థను ఆవిష్కరించనున్నట్లు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో నాకు కొంచెం కోల్డ్ ఉండడం వల్ల కొంచెం చదవడం ఇబ్బంది అవుతుంది, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. సో ఇక్కడ మనం చూసినట్లయితే పొరుగు రాష్ట్రం ఏపీలో ఇంటింటికి ఫలితాలు అందిస్తున్నటువంటి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా నిధుల దుర్వినియోగం జరగకుండా అక్కడి ప్రభుత్వం కట్టుదిట్టం చేయగలిగింది. సో తెలంగాణలో కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి దుబారా వ్యవహారాన్ని దృష్టిలో పెట్టుకొని వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పటిష్టమైనటువంటి పర్యవేక్షణ చేయవచ్చు.
చేయవచ్చని చెప్పేసి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. సో అదే సమయంలో పార్టీ కోసం నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి క్రియాశీల కార్యకర్తలకు పని కల్పించినట్లు అవుతుందని అభిప్రాయంతో ఉన్నారని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. మరి దీన్ని చూసినట్లయితే మనకి ఇది రిక్రూట్మెంట్ ప్రాసెస్లో చేస్తారా లేకుంటే ఏదైనా కాంట్రాక్ట్ బేసిస్ మీద చేస్తారనేది కూడా మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఇక్కడ మీరు చూడవచ్చు దీనికి సంబంధించి. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని బూత్ వాలంటీర్ పాత్ర, పనితీరుపై, విధి విధానాలపై ఉన్నతాధికారులు కసరత్తు ప్రారంభించారు. సో సంక్రాంతి పండుగ తర్వాత ఈ అంశంపై సీఎం రేవంత్ రెడ్డి మరోసారి సమీక్ష నిర్వహించి ప్రకటించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో బూత్ వాలంటీర్లకు సంబంధించినటువంటి వ్యవస్థ అయితే తెలంగాణలో రాబోతున్నట్లు కనబడుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ మనకు ముఖ్యమంత్రి కూడా విధి విధానాలు తయారు చేయమని ఆదేశించినట్లయితే ఇక్కడ మనకు న్యూస్ అయితే రాయడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. 6000 పోస్టుల భర్తీకి సర్కారు సన్నాహాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రభుత్వ దవాఖానాల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీపై సర్కారు దృష్టి పెట్టింది. ఏ క్యాడర్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో పూర్తి వివరాలు ఈ నెల 8వ తేదీగా ఈ నెల 8వ తేదీలోపు ఇవ్వాలని చెప్పేసి వివిధ విభాగాలను ఇక్కడ ఆదేశించినట్లయితే చూడవచ్చు. ఈ మేరకు కేడర్ వారీగా శాంక్షన్డ్ పోస్టుల సంఖ్య కావచ్చు, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి వారి సంఖ్య, ఖాళీల వివరాలతో హెచ్ఓడీలు నివేదికలు తయారు చేశారు. సో ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సుమారుగా 1420 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వాటిని తక్షణం భర్తీ చేయాల్సిన అవసరం ఉందని మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇదివరకు సర్కార్ను సూచించినట్లు తెలిసింది. సో గత రెండేళ్లలో రాష్ట్రంలో 17 కొత్త మెడికల్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. మరో 8 కాలేజీలు దరఖాస్తు నేషనల్ మెడికల్ కమిషన్ దగ్గర ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో దాదాపుగా ఒక 6000 పోస్టులు భర్తీ చేసేటువంటి ఛాన్స్ ఉన్నట్లయితే తెలుస్తుంది. దీనిలో మనకు పబ్లిక్ హెల్త్లో 2000 వేకెన్సీస్ ఉన్నట్లు కూడా ఇక్కడ దీనిలో అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలో భారీ రిక్రూట్మెంట్ రాబోతున్నట్లు ఇక్కడ మనకు వెలుగులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే కానిస్టేబుల్ ఫలితాలపై సుప్రీంకోర్టుకు అనేటువంటి టైటిల్ తోటి మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. కమిటీల పేరుతో కాలయాపనపై టీఎస్ఎల్పీఆర్బీ అసంతృప్తి, నిపుణుల కమిటీలోనూ ఏకాభిప్రాయం రాకపోతే ఎలా, ప్రతిదానికి కమిటీలంటే పరీక్షలు నిర్వహించలేమని యోచన అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే కానిస్టేబుల్ తుది ఫలితాలు విడుదలపై రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుపై Telangana state level police recruitment TSLPRB అసంతృప్తితో ఉన్నది. సో ప్రతి అంశానికి కమిటీలు వేసుకుంటూ పోతే భవిష్యత్తులో పోటీ పరీక్షలు నిర్వహించలేమని యోచనకు వచ్చినట్లు తెలిసింది. సో ఈ క్రమంలో రేపో మాపో సుప్రీంకోర్టు మెట్లు ఎక్కేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రశ్నపత్రంలో దొరికినటువంటి తప్పులపై సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును సవరిస్తూ నిపుణుల కమిటీని వేయాలన్నటువంటి డివిజనల్ బెంచ్ తీర్పుపై కూడా టీఎస్ఎల్పీఆర్బీ అసంతృప్తితో ఉన్నట్లు ఓ ఉన్నతాధికారి వెల్లడించారంటే ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక డిఎస్సికి సర్కారు కసరత్తు అంటే ఇక్కడ చూడవచ్చు. 11,000 పోస్టుల భర్తీ చేసేటువంటి ఛాన్స్, డిఈఓల నుంచి మరోసారి టీచర్ల డేటా సేకరణ, గత నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు యాడ్ చేసేటువంటి యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించిన అప్డేట్ కూడా చూడవచ్చు. ఇక జూన్ 11 కల్లా విద్యా వాలంటీర్లు సిద్ధం అంటూ చూడవచ్చు. ఒక్క కాలు లేకుండా చూడాలని ప్రభుత్వం నిర్ణయం. శాశ్వత ఉపాధ్యాయుల నియామకం జరిగే వరకు వారు విధుల్లో అంటే ఇక్కడ చూడవచ్చు. సో వచ్చే విద్యా సంవత్సరంలో బడులు తెరిచిన తొలి రోజు నుంచే విద్యా వాలంటీర్లు విధుల్లో ఉండేలా చూడాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. డిఎస్సి ద్వారా శాశ్వత ఉపాధ్యాయుల నియామకం 6 నుంచి 9 నెలల సమయం పడుతున్నందున ఆ నేపథ్యంలో జూన్ 11 వరకు నాటికి విద్యా వాలంటీర్ల ఎంపిక పూర్తి చేయాలని భావిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో గతంలో పాఠశాల పునఃప్రారంభం తర్వాత వీళ్ళని అయితే ఎంపిక చేసేది, ఇప్పుడు అంత అలా కాకుండా పాఠశాల తొలి రోజు నుంచే వీళ్ళు అందుబాటులో ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు ఇక్కడ విద్యా వాలంటీర్లకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్టయితే ఆర్థమెటిక్ సంబంధించినట్టు ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా ఇండియన్ హిస్టరీకి సంబంధించి ప్రాక్టీస్ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ కూడా మనం చూడవచ్చు. అండ్ అదేవిధంగా ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఇచ్చారు. సో వీటన్నిటికి సంబంధించిన పీడిఎఫ్ నేను మన యొక్క టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో షేర్ చేస్తున్నాను. వాటి యొక్క లింక్స్ అనేవి మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. ఒకసారి మీరు దాని ద్వారా ఆ గ్రూప్లో జాయిన్ కండి. అక్కడ నుంచి మీరు వీటిని డౌన్లోడ్ చేసుకుని అయితే చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది కలిపి అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఒక ముగ్గురికి షేర్ చేసిన విధంగా అయితే ఉంటుంది. షేర్ చేయకుండా పర్లేదు, కంపల్సరీ లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మనకు పృథ్వీ విజ్ఞాన్కు రూపాయలు 4,797 కోట్లు అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. అయోధ్య ఎయిర్పోర్టుకు మహర్షి వాల్మీకి పేరు ఖరారు, అంతర్జాతీయ విమానాశ్రయ హోదా మంజూరు, కేంద్ర మంత్రి మండలి నిర్ణయాలంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే భూ విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి 5 ఉప పథకాలను విలీనం చేస్తూ ఏర్పాటు చేసినటువంటి పృథ్వీ విజ్ఞాన్ పథకానికి కేంద్ర మంత్రి మండలి శుక్రవారం ఆమోదం తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకోండి, ఏ పథకాలను విలీనం చేసి దీన్ని తీసుకొచ్చారని చెప్పేసి అడుగుతాడు. సో ఈ భూ విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి 5 ఉప పథకాలను విలీనం చేస్తూ పృథ్వీ విజ్ఞానానికి సంబంధించిన పథకాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనికి ఎంత మంజూరు చేసింది? 5 సంవత్సరాలకు గాను 4,797 కోట్లు మంజూరు చేయడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. సో ఈ పథకానికి 5 ఏళ్ల వ్యవధికి గాను ఈ ఇంత అమౌంట్ అయితే కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో భూ విజ్ఞాన శాస్త్ర మంత్రిత్వ శాఖ రూపొందించినట్టు ఉప పథకాల విలీన ప్రతిపాదనను సో ప్రధాని మోదీ అధ్యక్షతన సమావేశమైనటువంటి కేబినెట్ అంగీకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సముద్రం, అదేవిధంగా భూతలం, హిమాలయం, ధ్రువ ప్రాంతాలు, వాతావరణం, పర్యావరణం, భూకంప విజ్ఞానానికి సంబంధించినటువంటి విద్య, పరిశోధన, శిక్షణ అంశాలన్నింటినీ పృథ్వీ విజ్ఞాన పథకం పరిధిలోకి వస్తాయి. ఆయా అంశాల్లో ఎదురయ్యేటువంటి సవాళ్లను అధిగమించడానికి అవసరమైనటువంటి సాంకేతికత అభివృద్ధి, పరిశోధనను సమిష్టిగా కొనసాగించడానికి ప్రభుత్వం చర్యలు వేగవంతం చేస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక చూసినట్లయితే నెక్స్ట్ దీనిలో మరొక కరెంట్ అఫైర్ ఇవ్వడం జరిగింది. అయోధ్య ఎయిర్పోర్టుకు మహర్షి వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం అయోధ్య ధామ్ పేరును పెట్టాలని చెప్పేసి కేంద్రం ఇటీవల మనం ప్రతిపాదించింది చూసాం. సో దానికి సంబంధించి ఇక్కడ క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మనకు డిసెంబర్ 30న ఈ ఎయిర్పోర్టును మోడీ గారు కూడా ప్రారంభించడం జరిగింది. సో దానికి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ రెండు ఉన్నాయి, రెండింటిని గుర్తుంచుకోండి. ఇంకా అదే కాకుండా ముడి చమురు కావచ్చు, సహజ వాయువులు, సౌరశక్తి, జీవన ఇంధన రంగంలో 5 ఏళ్ల పాటు పరస్పరం సహకరించుకోవడానికి భారత్ దక్షిణ అమెరికా దేశమైనటువంటి గయానా మధ్య ఒక ఒప్పందం కుదిరింది. సో దానికి సంబంధించి కూడా ఇక్కడ క్యాబినెట్ ఆమోదం తెలిపినట్లు ఇవ్వడం జరిగింది. ఇంకా అదే కాకుండా భారత్ మారిషస్ దేశాల మధ్య సంయుక్తంగా చిన్న ఉపగ్రహ తయారీకి దానిని ఇస్రో ద్వారా అంతరిక్షంలోకి ప్రవేశపెట్టడానికి కుదుర్చుకున్నటువంటి అవగాహన ఒప్పందానికి కేంద్ర మంత్రి మండలి ఆమోదం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకు 4 కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీటన్నిటి గుర్తుంచుకోండి. ఇక్కడ మన భారత్ మారిషస్ మధ్య కుదిరినటువంటి ఒప్పందం కావచ్చు, అండ్ భారత్ గయానా మధ్య కుదిరినటువంటి ఒప్పందం, అండ్ మన దేశంలో ఉన్నటువంటి రెండు. సో వీటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఏ రకంగానే కూడా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే దేశీయ కుబేర్లో గౌతమ్ అదానికి అగ్రస్థానం అంటూ ఇచ్చారు. సో బ్లూంబర్గ్ బిలినియర్ సూచిలో ముఖేష్ అంబానీ కంటే ముందు కంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇది ఇయర్కి సంబంధించినటువంటి రిపోర్ట్ కంపల్సరీ గుర్తుంచుకోండి. సో ఇదే అప్డేట్ ఇక్కడ మనకు సాక్షిలో కూడా ఇవ్వడం జరిగింది. అదాని మళ్ళీ కుబేర్ నెంబర్ 1 అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దేశ సంపన్నులో మొదటి స్థానం, రెండో స్థానానికి ముఖేష్ అంబానీ అని చెప్పి చూడవచ్చు. సో దేశంలోనే అత్యంత సంపన్నుడిగా అదానీ గ్రూప్ అధినేత గౌతమ్ అదానీ మళ్ళీ మొదటి స్థానానికి చేరుకున్నారు. సో ఇప్పటి వరకు ఈ స్థానంలో ఉన్నటువంటి రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత అయినటువంటి ముఖేష్ అంబానీ రెండో స్థానానికి వెళ్ళినట్టు చూడవచ్చు. సో టోటల్గా మనకు ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు వీళ్ళ యొక్క ర్యాంక్స్ 12, 13 ర్యాంక్స్లో ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతకుముందు 16 స్థానంలో ఉన్నటువంటి ఎవరైతే అదాని గారు ఇప్పుడు 12వ స్థానానికి చేరుకోవడం జరిగిందనమాట. సో ప్రపంచ కుబేర్లో ముఖేష్ అంబానీ 13వ స్థానంలో ఉన్నాడు. ఇవి కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో మనకు ప్రపంచ పరంగా చూసుకున్నప్పుడు 12, 13 స్థానంలో ఉన్నారు. ఇండియాలో మనకు ఫస్ట్, సెకండ్ ప్లేస్లో ఫస్ట్ మనకు అదాని, సెకండ్ ముఖేష్ అంబానీ ఉన్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఆయుష్మాన్ భారత్లో ఆంధ్రప్రదేశ్ టాప్ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. 10వ స్థానంలో తెలంగాణ రాజ్యసభ స్థాయి సంఘం వెల్లడి. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ అనేది. సో ఆయుష్మాన్ భారత్లో భాగంగా పేదల ఆరోగ్యానికి చేస్తున్నటువంటి ఖర్చులో ఆంధ్రప్రదేశ్ టాప్లో ఉందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. సో ఈ మేరకు ఒక నివేదిక కూడా విడుదల చేసింది. 2022-23లో ఏపీ ప్రభుత్వం 3,338 కోట్లు ఖర్చు చేసిందని పేర్కొంది. 2,623 కోట్లతో గుజరాత్ రెండో స్థానంలో, దాని తర్వాత మధ్యప్రదేశ్ మూడో స్థానంలో, రాజస్థాన్ నాలుగో స్థానంలో ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో తెలంగాణ కనుక చూసినట్లయితే దీనిలో మనకు తెలంగాణ 7వ స్థానంలో ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా ఈ వీటికి సంబంధించినటువంటి లబ్ధిదారుల పరంగా చూసినప్పుడు, సో లబ్ధిదారుల పరంగా చూసినప్పుడు ఏపీ అనేటువంటి మూడో స్థానంలో ఉందన్నమాట. ఖర్చు పరంగా చూసినప్పుడు ఫస్ట్, లబ్ధిదారుల పరంగా చూసినప్పుడు మూడో స్థానంలో ఉంది. ఫస్ట్ ప్లేస్లో కర్ణాటక ఉంది లబ్ధిదారుల పరంగా, సెకండ్ ప్లేస్లో రాజస్థాన్ ఉందని చెప్పేసి ఇచ్చారు. తెలంగాణ లబ్ధిదారుల పరంగా 10వ స్థానంలో ఉందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో వీటన్నిటిని గుర్తుంచుకొని చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్లో మనకి ఈ ఆయుష్మాన్ భారత్ సంబంధించి అయితే క్వశ్చన్స్ అడిగారు. సో ఈ పథకాన్ని మోడీ గారు ఎక్కడి నుంచి ఏ సంవత్సరంలో ప్రారంభించారని మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక రాజస్థాన్లో ప్రారంభమైనటువంటి డీజీపీ ఐజీపీ జాతీయ సదస్సు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా హాజరు అంటే కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు జైపూర్ రాజస్థాన్లో మనకు ఇంటర్నేషనల్ సెంటర్లో జరిగేటువంటి All India Conference of Director Generals, Inspector Generals of Police, దీన్నే మనం డీజీపీ ఐజీపీ సదస్సు అని చెప్పేసి పిలుస్తాం. సో ఈ నెల 5 నుంచి 7 వరకు 3 రోజుల పాటు జరిగేటువంటి ఈ సదస్సుకు ప్రధాని మోడీ గారు కూడా హాజరు కానట్లు ఇక్కడ జరగవచ్చు. సో ఇది ఎక్కడ జరుగుతుందని చెప్పేసి అంటారు, జైపూర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రాజస్థాన్లో ఉన్నటువంటి జైపూర్లో మనకు డీజీపీల సదస్సు జరగబోతుంది, 3 రోజుల పాటు జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే 100 ఎకరాల్లో కొత్త హైకోర్టు అంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో రాజేంద్ర నగర్లో ఏర్పాటు. సో భూమి కేటాయింపు ఉత్తర్వులు జారీ చేసినట్టు ప్రభుత్వం రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం అంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు శరవేగంగా విస్తరున్నటువంటి హైదరాబాద్ మహానగరానికి మరింత ప్రోత్సహించేలా రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. 100 ఎకరాల విస్తీర్ణంలో తెలంగాణ కొత్త హైకోర్టు నిర్మాణానికి ముందడుగు వేశారు. సో కొత్త భవనానికి 100 ఎకరాల భూమిని కేటాయించారు. సో రంగారెడ్డి జిల్లా అదేవిధంగా రాజేంద్ర నగర్ మండలంలోని మనకు బూంద్వేల్ అదేవిధంగా బూంద్వేల్ ప్రేమావతి పేట దగ్గర ఉన్నటువంటి స్థలాన్ని మంజూరు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి జియో నెంబర్ 55ను జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే కొత్త హైకోర్టు తెలంగాణలో ఎక్కడ రాబోతుందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి రాజేంద్ర నగర్లో రాబోతుంది. Most important. So Telangana high court అనేది ఎప్పుడు ఏర్పడింది? జనరల్గా మనకు నిజాం కాలంలో ఈ హైకోర్టు అనేది ఎప్పుడు ఏర్పడింది అని మీరు కింద కామెంట్ చేయండి. దీనికి సంబంధించి మనకు హైకోర్టులో తొలి తెలుగు న్యాయవాదిగా కూడా ఒక వ్యక్తి మనం చదువుతాం నిజాం కాలంలో, అతను ఎవరనేది కూడా కింద మీరు కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే రాజేంద్ర నగర్ పిఎస్ దేశంలోనే నెంబర్ 1 అంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మనం ప్రీవియస్లో దీనికి సంబంధించి చూసాం. ట్రోఫీ అందుకున్నటువంటి SHO అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన మనకు ఢిల్లీలో ట్రోఫీ అయితే ఇవ్వడం జరిగింది. సో దేశంలోనే మనకు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ అనేది నెంబర్ 1 స్థానాన్ని అయితే కైవసం చేసుకోవడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మనకు T20 world కప్కి సంబంధించిన షెడ్యూల్ అయితే రావడం జరిగింది. సో దీనిలో మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే సో ఇది ఎక్కడ జరగబోతుంది అనేది ఇంపార్టెంట్. సో మనకు జూన్లో T20 world cup అనేది జరగబోతుంది. ఇది వచ్చేసి మనకు వెస్టిండీస్ అదేవిధంగా అమెరికా సంయుక్తంగా వినియోగిస్తున్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు. సో అమెరికా వెస్టిండీస్ అనేది ఉమ్మడిగా వీటికి ఆతిథ్యం ఇవ్వబోతున్నాయి. సో ఇది మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. మనకు రాబోయేటువంటి T20 world cup అనేది ఎక్కడ జరగబోతుంది అని చెప్పేసి అడగవచ్చు. అది మనకు అమెరికా అండ్ వెస్టిండీస్లో జరగబోతున్నట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఈరోజు చాలా అప్డేట్స్ ఉన్నాయి. సో కొంచెం వీడియో కూడా లెంత్ కావడం జరిగింది. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేసినట్లయితే ఇది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో కూడా మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. కొంచెం కోల్డ్ ఉండడం వల్ల సో చదవడం ఇబ్బందిగా ఉంది, అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. Thanks for watching. Thank you.